దేశంలో ఉన్నటువంటి అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ గత చరిత్ర తీసుకుంటే క్రిమినల్స్ కొన్ని వేలాది మందిని చంపి ఈరోజు దేశంలో హోమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్గా అయ్యారు. వాళ్ళు మొదటి నుండి కూడా ప్రజల కోసం కాకుండా ప్రజలనేమో విద్వేషాల వైపు, హిందూ ముస్లింల వైపు మలుపుతూ వాళ్ళు కొంతమంది పెట్టుబడిదారులు గుజరాత్లో ఆదాని అంబానీ లాంటి ఎట్లా ఆస్తులు సంపాదించాలనే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి ఈరోజు నక్సలైట్స్ అనేటటువంటి వాళ్ళు ఉంటే రేపు వాళ్ళకి ప్రమాదం. కాబట్టి ఖనిజ సంపద అంతా కూడా మంచిగా ఎవడు వాళ్ళకి ఎదురు తిరగొద్దు, మా ప్రభుత్వానికి ఎదురు తిరగొద్దు, లేకుంటే ఎ- ఎదురు తిరగడం వల్ల మాకు ప్రమాదం అని పసిగట్టినప్పుడు కాబట్టి ఈరోజు నక్సలైట్లని మేము మార్చి వరకు హత్య చేస్తామని ప్రకటించారు. నిజానికి సుప్రీంకోర్టు కూడా సొమ్మటో తీసుకోవాలి. నువ్వు చట్టపరంగా ఆ, నేను ప- శిక్షిస్తానడం ఒక ఎత్తు, కానీ నేను అసలు చంపేస్తానని డైరెక్ట్ ప్రకటిస్తున్నారంటే ఈ దేశంలో రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం కానీ అసలు కోర్టులు ఉన్నాయని చెప్పి నిజానికి ఈరోజు కామన్ పబ్లిక్ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఒకవైపు ఆలోచిస్తూ ఇట్లాంటి ప్రభుత్వాల వల్ల మనము ఆ, పోరాటాలు చేయకపోతే మారేటటువంటి పరిస్థితి లేదు. అతను ఎంతసేపు ఓట్లు అనేటటువంటిది నక్సలైట్లను చంపడం ద్వారా మేము మా పదవి కోల్పోతామంటేనేమో భయం ఉండేది. కానీ అలా నక్సలైట్లని చంపుతూ ఒకవైపు మత విద్వేషాలతో ఎప్పుడు అధికారంలోకి వచ్చేటటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు ప్రయోజనం కూడా ఆదాని అంబానీ లాంటివి కాబట్టి ఈ హత్యలు అనేటటువంటివి అన్నీ కూడా ఎంత ఎన్కౌంటర్ చెప్పినా ఏ ఒక్కటి కూడా ఎన్కౌంటర్ కాదు. కొన్ని వందలాది మందిని ఈరోజు నక్సలైట్లను చంపితే ఎదురుగా అలా బలగాలు ఉన్నటువంటి వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా చనిపోలే, ఒక్క వ్యక్తికి ఈరోజు రక్తం కూడా కనిపించినటువంటి చరిత్ర లేదు. వాళ్ళని చంపేసి ఎన్కౌంటర్లు చంపినామని చెప్పి ఆ, వాళ్ళు ఏదో ఫెస్టివల్ చేసుకున్నట్టుగా ఉత్సవాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది వాళ్ళు ఈ దేశ పౌరులు, ఈ దేశం మారాలని చెప్పి ఈ దేశంలో అందరికి సంపద ఆ, రావాలని చెప్పి పోరాటం చేస్తూ కొన్ని సంవత్సరాల సంధి కూడా ఆ, వాళ్ళు ప్రజలను చైతన్యం చేస్తూ మొత్తం అట్టడుగు వర్గాలు ఉన్న జీవితాల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఇ- ఇప్పటికన్నా వాళ్ళు కూడా ఒకవైపు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఆ సిద్ధాంతం మంచిదైనా కూడా మీరు ఎంచుకునే మార్గం అనేటటువంటి సరైంది కాదు. మీరు ఇప్పటికైనా బయటకు వచ్చి అలా ఈ ఈ మ- ప్రజాస్వామ్యవాదులతో కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి వాళ్ళు ఆ, ఈరోజు అందరికంటే ఎక్కువ చెప్పేది ఏంటంటే వాళ్ళు చెప్పేది పాకిస్తాన్ పాట పాడతారు ఎంతసేపు. కానీ పాకిస్తాన్తో రెండు రోజులే ఉద్యమం చేసి అట్లకని రెండు రోజులు ఏదో అనౌన్స్ చేసారు, సింధూర్ ఆపరేషన్ సింధూర్ అని. ట్రంప్ చెప్పగానే ఇక్కడ ఆపారు. వాళ్ళతో చర్చలకు సిద్ధమన్నారు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు మేము గన్లు వదిలేస్తాం, అన్నీ వదిలేస్తాం, మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉండమంటే కూడా సేమ్ మీరు మాట్లాడడానికి వీల్లేదు, మీరు లొంగిపోండి, మేము చంపేస్తాం. ఇది.
ఆపరేషన్ కగార్ కావచ్చు అన్న, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము చాలా వరుసగా అవుతున్నాయి ఎన్కౌంటర్లు కూడా.